ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ యూఎస్పిఎస్సి ఒక ఏంటి అంటే ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై దశల వారీగా పోరాటం అంటూ ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 23, 24 తేదీలలో మెమోరండాలు, ఆగస్టు 1న జిల్లా కేంద్రాల్లో ధర్నాలు అంటూ, ఆగస్టు 23న హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి మహాధర్నా. బదిలీలు పదోన్నతుల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలి, ఈ నెలాఖరులోగా పైరవీ డిప్యుటేషన్ రద్దు చేయాలి, ఉపాధ్యాయుల సర్దుబాటు జీవోను సవరించాలంటూ పెండింగ్ బిల్లులు చెల్లించాలని వీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 19 నెలలు గడిచినప్పటికీ ఇంతవరకు ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యలు ఇంకా అట్లనే ఉన్నాయి. మేనిఫెస్టోలో ఎట్లయితే పొందుపరచరో మరి ఆ హామీలు ఇంతవరకు నెరవేర్చడం లేదు. ఉపాధ్యాయుల ప్రమోషన్స్ కానీ బదిలీలు కానీ మరి ఎవ్రీ సమ్మర్ చేస్తా అన్నారు, అవి చేయలేదు. వెంటనే అవి బదిలీ షెడ్యూల్ విడుదల చేసి ఈ నెలాఖరులోపు వాటిని కంప్లీట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. అలాగే నూతన జిల్లాలకు DO పోస్టులు, రెవెన్యూ డివిజన్లకు డిప్యూటీ ఈఓ పోస్టులు, ప్రతి మండలానికి మరి ఎంఈఓ పోస్టులను కూడా ఇవ్వాలన్నారు. ముఖ్యంగా ప్రైమరీ స్కూళ్ళలో 5571 పిఎస్హెచ్ఎం పోస్టులు ప్రమోట్ చేయాలన్నారు. వాటికి అర్హతగా డిఈడి, బీఈడి ఉన్న ఉపాధ్యాయులకు అవకాశం కల్పించాలన్నారు. ఇట్లా ఇంకోటి పీఈటీ అప్గ్రేడేషన్ పూర్తయినందున మరి 2, 3, 9, 10 ఈ జీవోలను రద్దు చేసి 11, 12 ప్రకారం పదోన్నతులు కల్పించాలని ఇది చెప్పడం జరిగింది. అలాగే డిప్యుటేషన్స్ వెంటనే రద్దు చేయాలన్నారు. గురుకుల టైం టేబుల్ మార్చాలన్నారు. ఇలా కొన్ని కొన్ని ప్రతిపాదనలు అయితే తీసుకురావడం జరిగింది.